Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ నల్ల కోడే ఉంది. ఏం నాయక్ బాగున్నా? తెల్ల కోడే నల్ల కోడేనా? ఎట్లా రేట్ ఇవి?
ఒకటి యాభై చెప్పిన చూడు.
ఒకటి యాభై చెప్తున్నావు, లక్ష యాభై వేలు. ఎన్ని ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి?
నల్లదేమో ఆరు పండ్లు ఉంది, ఇది నాలుగు పండ్ల మీద ఉంది.
ఇది నల్ల కోడ ఆరు పళ్ళ మీద ఉందంట, అవతలది తెల్లదేమో నాలుగు పళ్ళ కోడలట. ఎంత రేటు? ఒకటి యాభై. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిండ్రు?
ఒకటి ముప్పై అట్లా.
ఒకటి ముప్పై అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకుంటే ఒకటి నలభై అయితే ఇస్తావు ఫైనల్.
నేను ఒకటి నలభై అయితే ఇచ్చేద్దాం.
బావతా పని? పని ఏ ఊరు మనది? బిజినాపల్లి, గంగారం, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు?
మనకే ఎద్దులు.
శివశంకర్ అంట రైతు పేరు. అయితే ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమంటున్నాడు. నెంబర్ చెప్పు సార్ నీది. Seven two triple eight four eight four six nine. Funds ఎవరికైనా అవసరం అయితే ఆరు పళ్ళ కోడే నాలుగు పళ్ళ కోడే పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. గంగారం, బిజినపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఈ శివశంకర్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.